దేవుడు ఏదైనా మాట్లాడితే ఇంపాసిబుల్ అనేవి మాట్లాడతాడండి, అసాధ్యమైనవి మాట్లాడతాడు. మనం చేయగలిగినవి, మన చదువుకు సంబంధించినది, మనకున్న ఆస్తిపాస్తులకు సంబంధించినది, లేకపోతే మన జ్ఞానానికి సంబంధించినది, ఇటువంటివి ఏ దానికి సంబంధము ఉండదు. ఒక పాస్టర్ గారు వాళ్ళ భార్యతో పాటు ప్రేయర్కి వచ్చారండి. త్వరలో మీకు ప్రభువు కొనని బంగారము మీకు ఇస్తున్నాడు, కొనని కట్టని ఇల్లు మీకు ఇస్తున్నాడు అని చెప్పారు. వాళ్ళు అన్నారు, ప్రేయర్ చేసుకుని వెళ్ళిపోయారు. అయితే విచిత్రమైన విషయం ఏంటంటే, పిల్లికి కూడా భిక్షం పెట్టరంటారు కదా, అంత పిసినారే అనమాట. ఆమె చనిపోతూ చనిపోతూ ఒక వీలునామా రాసిపోయిందండి. ఆ వీలునామాలో ఏముందంటే, మా అక్క కూతురుకు సంబంధమే లేదండి. అసలు అలా రాయడానికి ఎక్కడైనా సంబంధం ఉందా అంటే సంబంధమే లేదు. మా అక్క కూతురుకు ఇది చెందునుగాక, ఇల్లు, గోల్డ్, ఇంత సైజు చూపించాడు ప్రభు, ఇంత సైజు గోల్డ్, ఇల్లు మా అక్క కూతురుకు నా తదనంతరము చెందునుగాక అని వీళ్ళమ్మ రాసిపెట్టి చచ్చిపోయిందండి. వెంటనే ఫోన్ వచ్చింది, ఇలా ఆమె చనిపోయింది, వీళ్ళమ్మ నీ పేరు మీద రాసి చనిపోయిందని పడిన వాళ్ళే ఫోన్ చేసి మరీ చెప్పారండి, అక్కస తట్టుకోలేక. అలాగా ఇంత బంగారం వచ్చిందని ప్రభు చెప్పాడు కదా, బంగారం వచ్చిందండి. అలానే ఆ వీళ్ళనామ ప్రకారము దగ్గర దగ్గర ఒక 60 లక్షలు వర్తున్నటువంటి ఇల్లు కూడా వచ్చేసిందండి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, నీ క్రైస్తవ జీవితంలో నువ్వు ఊహించినట్టు జరిగితే అది నీ జీవితం, దేవుడు ప్లాన్ చేసి చేస్తే అది దేవుని జీవితం. అందుకనే నువ్వు ఏ నామంలో బాప్తిసం పొందలేదు, మీ తల్లిదండ్రుల నామంలో, లేకపోతే మీ తాతలు ముత్తాతల నామంలో, ఎవరి నామంలో నువ్వు బాప్తిసం పొందలేదు. నువ్వు బాప్తిసం పొందింది స్వయాన క్రీస్తులోనికే, అభిషక్తంలోనికే, పరలోక రాజ్య అధిపతిలోకే నువ్వు బాప్తిసం పొందావు. దాంతో నీ విశ్వాస జీవితం ప్రారంభమైందండి. కనుక నీ ప్రతి ఏరియాలో, ప్రతి విషయంలో, అది సుఖమైన సంతోషమైన, నీకు కనపడుతున్నటువంటి పరిస్థితి ఒకటైతే ఆ పరిస్థితిలో అసాధ్యము అసాధారణమైన కార్యాలు ప్రభువు చేస్తాడు. అందుకనే క్రైస్తవులంగా మనము ఒక పరిస్థితిలో ప్రార్థన ఎందుకు చేయాలి అంటే, ఎందుకు దేవునికి సమయం ఇవ్వాలి అధికంగా అంటే, ఆ సమయంలో దేవుడు ఏం మాట్లాడతాడు, ఆ సమయంలో దేవుడు ఏం మాట్లాడతాడు, ఆ సమయంలో దేవుడు నీకు ఏం పరిష్కారం ఇస్తాడు, ఏ వాగ్దానం ఇస్తాడో నువ్వు తెలుసుకోవడానికి మాత్రమే దేవుని సన్నిధికి వెళ్ళాలి. కానీ నువ్వు మొరపెట్టి కన్నీరు గార్చి నువ్వు దిగొచ్చి ఏదో చేయి ప్రభా అని చెప్పడానికి కాదు. ఎందుకంటే ఆయన దిగి రావాల్సిన పని లేదు. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఒక మాట సెలవిస్తాడు, ఆ మాట నెరవేర్చబడుతుంది. ఒక మాట మనతో చెప్తాడు, దాన్ని మనం విశ్వసించాలి. విశ్వాసం ఉంచడానికి అసాధ్యమైనవి మాత్రమే ఆయన చెప్తాడు. మనం పదే పదే దేవుడు చెప్పిన మాటను పదే పదే నెమరు వేసుకోవాలి, పదే పదే పలుకుతూ ఉండాలి, పదే పదే దాన్ని చూడడం నేర్చుకోవాలి.